నమస్కారం అండి, bhavishyakriya ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ agnesh amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ముఖ్యంగా ప్రతిరోజు మనం వీడియో స్టార్ట్ చేసే ముందు మొన్నటిదాకా మనం ఒక ఆఫర్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అది చాలామంది మనం ప్రయత్నం చేసాం కానీ ఉగాది దాకా ఇద్దామని. సో చాలామంది బుకింగ్స్ రావటం లేదా స్టాక్ అందుబాటులో లేకపోవడం వల్ల ఆఫర్ అనేది ఆపేయటం జరిగిందండి. సో చాలామంది ప్రీవియస్ వీడియోస్ చూసి ఆఫర్ ఉంది అనుకుంటున్నారు, కానీ అది ఇప్పుడు అందుబాటులో లేదు. సో జనరల్గానే అది తక్కువ రేట్లో మనం అందిస్తున్నాం. అప్పుడు ఏదో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో మన ఫౌండేషన్ వేరే ఫౌండేషన్ నుంచి ఇచ్చాము. సో అది చాలామంది అవకాశం ఉన్నప్పుడే వాడుకున్నారు, ఎందుకంటే అది సామాన్యంగా దొరకదు. అదొక్కటి ఒక్కదాని ప్రైస్లోనే మనం మ్యాక్సిమం ఇవ్వటం జరిగింది మూడు కూడా. కానీ ఇప్పుడైతే ఆ పాసిబిలిటీ లేదండి, చాలా షార్టేజ్ అనేది ఉండటం వల్ల అప్పుడు కూడా రావడానికి మనకి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ పడుతుంది. కాబట్టి ఆ యొక్క జనధన ఆకర్షణ, పిల్లిమాయ, సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం, ఈ వస్తువులను మనం ఎప్పుడైతే ఇంట్లో స్థాపన చేసుకుంటామో చాలామందికి అనిపించవచ్చు, ఇన్ని పూజలు చేస్తున్నాం, ఇన్ని హోమాలు చేస్తున్నాం, ఇంత దానాలు చేస్తున్నాం, ఇంత చేసిన కాంది ఈ వస్తువుల ద్వారా ఏం జరుగుతుందంటే, నేను ఒకటికి రెండు సార్లు మీకు చెప్తుంటాను, జాతకరీత్యా తెలుసుకోకుండా కొన్ని సందర్భాల్లో దానాలు చేయకూడదు, కొన్ని సందర్భాల్లో హోమాలు చేయకూడదు, కొన్ని సందర్భాల్లో పూజలు కూర్చోవద్దు. ఇది ఇది agnesh amitraj చెప్తుంది కాదు, శాస్త్రంలోనే మనకి గురువు సప్తమ స్థానంలో ఉన్నప్పుడు మాత్రం ఈ ప్రక్రియలు చేయటం వల్ల మన మన అదృష్టాన్ని దురదృష్టవంతులుగా మనమే మార్చుకుంటుంటాం, మనకు తెలియదు. కాబట్టి ఇలాంటి దోషాలు ఏమున్నా ఈ వస్తువులు ఉండటం ద్వారా ఒక సరైన మార్గంలో మమ్మల్ని మనల్ని నడపటము, ఆ యొక్క పనిలో ఏదైనా మనం ఒక పని తలపెట్టామంటే దాంట్లో ఎదురు లేకుండా ఆ పనిని పూర్తి చేసి సక్సెస్ దాంట్లో మనం పొందేటట్టు చేసేటట్టు మనల్ని అదృష్టవంతులుగా మార్చే వస్తువు ఈ యొక్క తాంత్రిక వస్తువులు. కాబట్టి మనం ఆ వస్తువులు పూర్తిగా నమ్మాము. ఈ agnesh amitraj తీసుకొచ్చినాయి కాదండి, ఇవాళ రేపు తీసుకొచ్చినాయి కాదు, కొన్ని వందల సంవత్సరాల క్రితమే వాటి ద్వారా ఉన్న గ్రంథాలలో వాటి గురించి ఎన్నో దాంట్లో వారి యొక్క ప్రస్తావన చూసి నిజంగానే ఇలా ఉంది, దీనివల్ల చెయ్యొచ్చా అని ఫస్ట్ నేను నా యొక్క కొన్ని మన మన కుటుంబ సభ్యులకు కావచ్చు, మన మిత్రులకు కావచ్చు, పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి వారి యొక్క లాభాన్ని చూసిన తర్వాతే మన ప్రేక్షకులు నేను అందించడం జరిగింది గత సంవత్సరం నా నుంచి. కాబట్టి ఆ వస్తువులు hundred and one percent success అందిస్తాయి. నా దగ్గర కొనాలని ఏం లేదండి, వాటి ద్వారా కలిగే లాభాలు ఏంటో నేను చెప్తాను. మీకు దగ్గరలో ఎక్కడ దొరికినా వాటిని పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి స్థాపన చేసుకోండి. ప్రతి కార్యంలో సక్సెస్ మీ సొంతం అవుతుంది. అయితే ఈరోజు మన ముఖ్యంగా ఏంటంటే చాలామంది నేను చూస్తుంటాను, ఇప్పుడు నా ఇంట్లోనే కావచ్చు, నా పిల్లే కావచ్చు, లేదంటే ఏదైనా ఫ్రెండ్ కానివ్వండి, నా రిలేటివ్స్ నేను ఇంటికి వెళ్ళినప్పుడు ఒక ఇన్సిడెంట్, చిన్నగా ఇన్సిడెంట్ అనమాట. ఒక అబ్బాయి బామ్మర్ది అవుతాడు నాకు, సడన్గా వెళ్ళేసి బెడ్ మీద కూర్చొని టీ తాగుతున్నాడు. నేను అలాగే చూసి తర్వాత పిలిచి నేను చెప్పాను, ఎప్పుడైనా సరే కానీ బెడ్ మీద మనకి ఇందులో పరిహారం కూడా ఉంది, చాలామందికి తెలియదు. బెడ్ మీద కూర్చొని తింటుంటాం, బెడ్ మీద కూర్చొని ఏదో ఒకటి టీ తాగటము, లేదా టిఫిన్ చేయటము, లేదా స్నాక్స్. చాలామంది ఏంటంటే బెడ్రూమ్లోనే టీవీ ఉంటుంది, బెడ్రూమ్ మీద కూర్చొని తింటాం చేయటం, ఇలా చాలామంది చేస్తుంటారు. అయితే బెడ్ మీద ఎప్పుడు కానివ్వండి తినటము, స్నాక్స్ తినటం కానివ్వండి, అన్నం తినటం, టీ తాగటం ఇది ఎప్పుడు చేయకూడదు. ఎందుకంటే ఇక్కడ ఈ పరి ఎప్పుడైతే మనం బెడ్రూమ్లో ఇప్పుడు మ్యాక్సిమం చూడండి ఎవరికైనా సరే కానీ మాస్టర్ బెడ్రూమ్ ఇప్పుడు ఈస్ట్ సౌత్ నార్త్లో పెట్టుకున్నప్పుడు ఆగ్నేయ మూల, ఇప్పుడు మనకి నై నైరుతి మూలలో మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది అనుకోండి. ఈ నైరుతి మూలలో ఎప్పుడైతే మనం తిండి తిని ఈ యొక్క జల జల పదార్థాన్ని తీసుకెళ్తామో ఇంట్లో ఆటోమేటిక్గా మెంటల్ మెంటల్ టెన్షన్స్, ఆ వ్యక్తికి మెంటల్ టెన్షన్స్, ప్రతి కార్యంలో అన్సక్సెస్ఫుల్, అంటే ప్రతి ఏ కార్యం చేసినప్పుడు కూడా ఆ కార్యంలో సక్సెస్ ఉండదు. మీరు అబ్జర్వ్ చేసి చూడండి, ఎప్పుడు బద్ధకంగానే ఉంటారు, అది తిన్న తిన్నది పనుకున్నట్టే ఉంటారు. ఇక్కడ ఏమవుతుందంటే నెగిటివ్ ఎనర్జీని మీకు తెలియకుండా మీరు అక్కడ మీరు దాన్ని అక్కడ ఆ ఆగ్నేయ మూల నుంచి యాక్టివేట్ చేస్తారు. అదే మీరు చాలామంది అబ్జర్వ్ చేసి చూడండి, కిచెన్లో మీరు ఈ షా మీకు ఆగ్నేయంలో ఉంది అనుకుంటే కిచెన్ దగ్గరే మనకి మనకి డైనింగ్ టేబుల్ వేసుకొని తినండి అని ఎందుకంటారు? అగ్ని అంటే ఆగ్నేయ మూల అగ్ని, దాంతోపాటు స్టవ్ ఉంది. స్టవ్ దేని దేనితో తయారు చేస్తారండి? ఐరన్. శని కుజులు ఒక డిసిప్లిన్, ఒక మనకి ఆరోగ్య సమస్యలు ఏమున్నా తీసేయటం, ఒక పాజిటివ్ థింకింగ్, కష్టపడాలి అన్న ఒక సంకల్పాన్ని అక్కడ నుంచి మనకు వస్తుంది కిచెన్ దగ్గర కూర్చొని తినటం ద్వారా. కాబట్టి మనకు తెలియదు చాలామంది, ఇది ప్రాక్టికల్గా మనం ఆలోచిస్తే అర్థమవుతుంది. చాలామంది మనకు పాతకాలం నుంచి కూడా చెక్క డైనింగ్ టేబుల్ వాడండి అని చెప్తారు. కానీ ఇప్పుడు ఏమైపోయింది, రాను రాను ఫ్యాన్సీగా గ్లాస్ వాడుతున్నాం, మార్బుల్ వాడుతున్నాం. చెక్క వాడండి అని ఎందుకు చెప్పారండి? చెక్క ఏదైనప్పటికీ కూడా రిలేటెడ్ టు రాహు. ఆయనను ఎప్పుడైతే మనం పెట్టుకొని అతని మీద ఏదైనా వస్తువుని, స్టీల్ ప్లేట్ కానివ్వండి, అప్పట్లో అయితే రాగి, ఇత్తడి, వెండి పళ్ళాలు, ఇక మహారాజులు అయితే బంగారు పళ్ళాలు పెట్టుకొని తినేవాళ్ళు. అక్కడ దాని మీద మినిమంలో మినిమం అయినప్పటికీ కూడా ఒక స్టీల్ ప్లేట్ అక్కడ మనం పెట్టుకొని చెక్క టేబుల్ మీద మనం ప్రతిరోజు తిన్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అలా కాకుండా మనం బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి బెడ్ మీద కూర్చొని తింటాం, పచ్చి కాళ్ళు వేసుకొని ఎమ్మటే వెళ్ళి బెడ్ మీద కూర్చోవటం. మనకి ఇంట్లో చైర్ పెట్టండి అని చెప్పేది కూడా ఎందుకు? టవాల్తో మనం తుడుచుకోండి. టవాల్ అనేది ఏంటిది? ఈ యొక్క వస్తువు ఉలాన్ తోటి కానివ్వండి లేదా కాటన్ది కానివ్వండి, ఏదైనా వస్తువు తయారైంది, శుక్రుని రిప్రజెంటేషన్ చేస్తుంది. ఎప్పుడైతే కాళ్ళు కాళ్ళ భాగం ఉంది, అరికాళ్ళు ఉన్నాయి అనుకున్న, పచ్చిగా ఉన్నాయి, దాన్ని తుడవటం వల్ల ఏమవుతుందంటే కేతు శాంతిస్తాడు. చేతులు ఉన్నాయి, ఈ భాగాన్ని మనం తుడుచుకుంటున్నాం, రాహు శాంతిస్తాడు. ఈ భాగాన్ని తుడుచుకుంటున్నాం, కుజుడు శాంతిస్తాడు. ఈ భాగాన్ని తుడుచుకుంటున్నాం, బుధుడు శాంతిస్తాడు. సో ఉట్టినే మనల్ని ప్రతిరోజు స్నానం చేసుకొని ఒళ్ళు తుడుచుకోండి అని చెప్పట్లేదు. మీకు తెలియకుండానే మీరు ప్రతిరోజు కూడా ప్రతి ఒక్క గ్రహాన్ని శాంతి చేసుకుంటున్నారు. అంటే అతన్ని పలకరిస్తున్నారు కదా, సో అతను శాంతిస్తాడు కదా. కాబట్టి బెడ్ మీద ఎప్పుడు కూడా తినటం కానివ్వండి, దాన్ని స్నాక్స్ డ్రింక్ చేయటం, టీ తాగటం, పచ్చి కాళ్ళతో ఎక్క ఎక్కటం మాత్రం ఎప్పుడు చెయ్యకండి బెడ్ మీద. ఆల్వేస్ ఏంటంటే బెడ్ మీద మీరు ఏ రాశి వాళ్ళైనప్పటికీ కూడా లైట్ షేడ్స్ ఆల్వేస్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. డార్క్ షేడ్స్ అనే కలర్స్ ఎప్పుడు ఉండకూడదు బెడ్ మీద.
దాంతోపాటు తిండి మాత్రం మీరు తిన్నారా, పచ్చికాళ్ళు వేసుకొని ఎక్కారా, ప్రతి కార్యంలో ఆటంకాలు జరగకపోతే నన్ను అడగండి, నేను ఛాలెంజ్ చేసి రాసిస్తాను. ఎందుకు అంటే మనకు అంచెలంచెలుగా ఎమ్మటే తెలియదు. ఇప్పుడు నేను నేను సంవత్సరం నుంచి నేను ఉంటున్నాను, మీకు తెలీదు. ఇప్పుడు నీ టైం బెటర్ ఉంది, ఆ సంవత్సరం నుంచి ఏం జరగదు. ఈ బెస్ట్ టైం అయిపోయిన తర్వాత ఇమీడియట్లీ దెబ్బ కొట్టిన వాళ్ళని నేను కొన్ని వందల మంది చూశాను. చాలామందికి అనిపించవచ్చు, ఈ చెప్తున్నాడు మేము ఇన్ని రోజుల నుంచి ఇలాగే వెళ్తున్నాం కదా, అలా జరుగుతుంది అంటే నీకు నెక్స్ట్ రాబోయే నెగిటివ్ టైం అని చెప్పి గుర్తుపెట్టుకో ఎప్పుడైనా. ఎందుకంటే ఒక పాజిటివ్ టైం వస్తుంది అంటే ఇమీడియట్లీ పాజిటివ్ తర్వాత నెగిటివ్ కంపల్సరీ ఉంటుంది, అది నేచర్ అది. కాబట్టి బెడ్ మీద తినటం తాగటం మాత్రం ఎప్పుడు చేయకండి, శుక్రబలం పోతుంది, మనశ్శాంతి చంద్రుడు దెబ్బతింటాడు. కాబట్టి ఎవరైనా కిచెన్ దగ్గరలో కూర్చొని తినండి, అది కూడా వుడెన్ మనకి డైనింగ్ టేబుల్ అయితే చాలా మంచిది. అది మీకు రీజన్ కూడా నేను చెప్పాను ప్రాక్టికల్గా ఎందుకో. కాబట్టి ఈ వీడియో ప్రతి ఒక్కళ్ళకి ఏంటంటే చిన్న mistakes చేసి మన లైఫ్ మనం కొంచెం దుర్భ దురదృష్టవంతులుగా మార్చుకుంటున్నాం కాబట్టి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. కాబట్టి అందులో పరిహారం ఉంది, ఇన్ఫర్మేషన్ ఉంది, రెండు మీరు చేసుకొని పూర్తి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను. పిల్లిమాయ గురించి మనం తెలుసుకుంటున్నాం. పిల్లిమాయ అనేది ఏంటి అంటే అంటే మనకి ధనప్రాప్తి, నాకు ధనాకర్షణ లేదండి, నాకు ధనప్రాప్తి కలగాలి, మనకు ధనం కలిసి రావాలి, బయట ఆగిన డబ్బు తిరిగి రావాలి, అధికార ప్రాప్తి కావాలి, ఒక పొలిటీషియన్ నేను, నాకు అధికార ప్రాప్తి కావాలి, నా శత్రువు నా ముందు నించోకూడదు, నేను ఏది పని తలపెట్టినా నాకు అందులో విజయం కలగాలి, నేను ఒక సినిమా ప్రొడ్యూసర్ అండి, మనం సినిమాలు మనం కొన్ని లక్షలు కోట్లు పెట్టి తీస్తుంటాం, అందులో కూడా మనకు సక్సెస్ కావాలి, ఒక ఆకర్షణ శక్తి పెరగాలి, నా ఇంట్లో కుటుంబ సభ్యులకి ఎవరికి తాంత్రిక పీడలు ఉండొద్దు, మన లైఫ్ లాంగ్ నా కుటుంబానికి కూడా ఒక మొత్తం ఒక రక్షా కవచంలాగా పనిచేయాలి అంటే నల్ల పిల్లి మాయ మీ ఇంట్లో ఉన్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీ పూర్వీకులకి దీని గురించి తెలిసి ఉంటుంది. దీని గురించి ఉత్తర భారతదేశంలో లాల్ కితాబ్, కాళీ కితాబ్, రావణ సంహిత, బృహ సంహిత ఇలాంటి బుక్స్లలో దీని గురించి వివరణ ఉంది. ఆ పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి ఈ యొక్క ప్రోడక్ట్ని మీకు అందిస్తున్నాం. కాబట్టి ఇబ్బందులు మీకుంటే ఆ పిల్లిమాయ మీరు పెట్టుకోవచ్చు. అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకి, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమాయ ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి జనాధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో మీ పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దో దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అని ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే టైం మీకు ఏదైతే టైం ఇచ్చారో ఆ టైంలో మాత్రమే కాల్ చేయండి, ఎందుకంటే ఆ టైం దాటింది అంటే ఆటోమేటిక్గా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతాయి.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్ రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను. నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజ మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి remedies ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురు గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్కారం అండి, నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను. నాది బీటెక్ అయిపోయి రెండు సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా, అంటే రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్స్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇలాగ గురువు గారు ఒక గురువు గారు ఉన్నారు, చెప్ప చేస్తే బాగుండిద్ది, ఇలాగ remedies చెప్తారు, చిన్న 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 remedies అని చెప్పారు. కానీ నేను ఎలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు. సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. చిన్న చిన్న remedies చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను.
ఆ, కంపెనీలో గ్రోత్ బాగుంది, నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను. ఇంకా ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువుగారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపించితే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది. ఆ, bhavishyakriya ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి bhavishyakriya ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కల కలవండి. మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.